Hello guys, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే 4 బ్లౌజులు అయితే నేను డిజైన్ చేసుకున్నాను. ఎలా ఉందో మరి వీడియోలో చూసేయండి, నాకు కూడా చెప్పండి ఎలా ఉందో. నేను చూపిస్తున్న ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి పర్పుల్ థిక్ బ్రైట్ కలర్ అండి. చూడండి, నెక్ అయితే ఇలాగే డిజైన్ వచ్చింది. నేను కొంచెం సెట్ చేసుకున్నాను, ఫ్రంట్ అండ్ బ్యాక్ డిజైన్ వచ్చింది. దీన్ని నేను ఈ రకంగా అయితే సెట్ చేసుకున్నా. ఇప్పుడు లేటెస్ట్ డిజైన్స్ కదండి, ఇలా మనకి ఫ్రంట్ భాగంలో ఇలా బార్డర్ వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది, చాలా హెవీగా ఉంటుంది. డిజైన్ వెనకాల కూడా ఇలా ఉంది చూడండి. ఈ విధంగా అయితే వెనకాల బ్యాక్ హుక్స్ పెట్టుకున్న, హ్యాండ్స్ వచ్చేసి కుచ్చులు పెట్టుకున్నానండి. సింపుల్గా 2-3 కుచ్చులు పెట్టుకున్నాను, ఎక్కువ హెవీగా పెట్టుకోలేదు. చూడండి, ఇలా అయితే ఈ బ్లౌజ్ అయితే కంప్లీట్ చేశాను. తర్వాత వచ్చేసి ఇంకా చూడండి, పింక్ కలర్ బ్లౌజ్ అయితే మగ్గం వర్క్ వేయించానండి నేను. ఎంత హెవీగా ఉందంటే చాలా అంటే చాలా బాగుంది. కాస్ట్ కూడా ఎక్కువ ఏం కాదండి, చాలా తక్కువనే. వెనకాల వచ్చేసి ఈ విధంగా ఉంది, లైట్ పింక్ కలర్. ఇది చాలా బాగుంటుంది. పట్టు శారీస్ పైనకైతే చాలా హెవీగా ఉంటుంది. పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి, బర్త్డేలకి, దేనికైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి మగ్గం వర్క్ అయితే చాలామంది చాలా రకాలుగా డిజైన్ చేయించుకుంటున్నారు. ఎంత హెవీ బ్లౌజ్ మనం వేసుకుంటే ఏ ఫంక్షన్లోనైనా మనమే హెవీగా చాలా గ్రాండ్గా కనబడతామండి కదా. ఆడవాళ్ళకైతే ఎక్కువగా మనకి బ్లౌజులైనా, సారీస్ అయినా, డ్రెస్సుల పైన ఇంట్రెస్ట్ ఉంటుంది, కాస్ట్యూమ్స్ పైన ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. ఈ విధంగా అయితే నేను డిజైన్ చేయించిన. ఇది వచ్చేసి నేనే స్టిచ్ చేయించుకున్నా. చూడండి, చాలా అంటే చాలా సింపుల్గా ఇది బ్లౌజుకే డిజైన్స్ వచ్చినాయి కాబట్టి కొంచెం ఎక్కువ కష్టం ఏం కాలేదు. నేను కొన్ని యాడ్ చేసుకొని కొన్ని స్టిచ్ చేయించాను అంతే. ఇదైతే బ్లౌజ్కి వచ్చింది డిజైన్ చూడండి. నేనైతే ఇలా వేసుకున్నాను, కొంచెం వెనకాల వేసాను. తర్వాత వెనకాల కింద చూడండి మిర్రర్ వర్క్ అయితే ఇది నేనే స్టిచ్ చేయించుకున్నాను. అంటే నేనే స్టిచ్ చేశాను, నేనే కుట్టుకున్నాను. చాలా బాగుంది కదా. కింద కూడా ఇలా పూసలతో నేనైతే లైస్ వేసాను. హ్యాండ్స్కి అయితే ఇలా బార్డర్ నేను వేసాను చూడండి, పైపింగ్ చేశాను. ముందైతే ఆలియా కట్ టైప్ అయితే నేను ఈ బ్లౌజ్ స్టిచ్ కుట్టుకున్నాను. నాకైతే కొంచెం ఎప్పుడూ ఒకేలా ఉండకుండా ఇలా కొంచెం ఆలియా కట్ టైప్ ట్రై చేస్తే ఎలా ఉంటుందో అని ట్రై చేశాను. ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి.
ఇలా అయితే డోరీస్ అయితే మనం ఎవరికైనా పెట్టుకోవచ్చు. తర్వాత ఇలా సింపుల్గా కట్ వర్క్ ఓన్లీ హ్యాండ్స్కి నేనైతే కట్ వర్క్ ఇలా చేశాను. Prince cut blouse, boat neck అంటే సింపుల్గా, వెనకాల వచ్చేసి ఇది స్టార్ నెక్ అండి. సింపుల్గా డోరీస్ పెట్టుకున్నా. నెక్కి అయితే కట్ వర్క్ కట్ చేయలేదు, ఓన్లీ హ్యాండ్స్కే. ఇలా అంటే సింపుల్ బ్లౌజులు చాలా బాగా కూడా ఉంటాయి. ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. నాకైతే చాలా నచ్చాయి. మీలో ఎంతమందికి నచ్చాయో కామెంట్ చేయండి. సింపుల్ బ్లౌజులు కదా, చాలా బాగున్నాయి. రెండు అయితే సింపుల్గా ఉన్నాయి, రెండు హెవీగా ఉన్నాయి. ఎలా ఉందో మరి మీకు ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. ఎవరికైనా కావాలంటే మగ్గం వర్క్ ఇది కావాలంటే కామెంట్ చేయండి, నేనైతే లింక్ ఇస్తాను. చూడండి, ఇంత మంచి హెవీ బ్లౌజులు చాలా బాగుంటాయి. మనం మన దగ్గర ఉన్న లైస్లతోటి వాటితోటి డిజైన్ చేసుకోవచ్చు.